వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినంలోకి వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఆ పాత మధురం ఈ పండుగ వాతావరణంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు, సోషల్ మీడియాలో ఒకటవుతున్న చిన్ననాటి స్నేహితులు, ఒకే వేదికపైకి చేరుకుంటున్న దేశ విదేశాలు స్థిరపడిన వారు, గురువులకు సన్మాన కార్యక్రమాలు, స్నేహంతో పాటు సమాజ సేవలో భాగస్వాములు కావాలని నిర్ణయాలు, కొత్త వరుడికి శ్రీకారం చుడుతున్న స్నేహితుల బృందాలు. అదేవిధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం ఎమ్మెల్యే, అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను ఆదుకోవాలి. ఇక జిల్లా స్థాయి విశ్రాంత ఉద్యోగుల క్రీడా పోటీలు, ఇక నకిలీ నోట్ల తయారీ ముఠా గుట్టురట్టు, ఇక చలామణికి సిద్ధంగా ఉన్న 50,90,000 స్వాధీనం, ఆరుగురు నిందితుల అరెస్ట్, పరారులో మరో ఇద్దరు, వివరాలు వెల్లడించిన ఎస్పీ సింధు శర్మ. అదేవిధంగా చూద్దాం, గ్రూప్ 2 పరీక్షలకు ఏర్పాట్లు పూర్తి. అదేవిధంగా కొత్త మెనూ ప్రకారం భోజనం పెట్టాలి, పాత మెనూ పాటిస్తే చర్యలు. గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాల, బీసీ వసతి గృహాలను సందర్శించిన కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, తరగతి గదులు, స్టోర్ రూమ్ల తనిఖీ, విద్యార్థులు కలిసి భోజనం. అదేవిధంగా నమస్తే తెలంగాణ వచ్చిన నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. గ్రామ స్థాయిలో.